రకంగా తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పేసి అన్అప్రూవ్డ్ లేఅవుట్స్, అనాథరైజ్డ్ లేఅవుట్స్లో మీరు కొనే దాని ద్వారా ఊరికి చెడ్డ జరుగుతుంది అనేది మీరు మర్చిపోతూ ఉన్నారు. మళ్ళీ మీ బిడ్డలు కానీ మన బిడ్డలు కానీ భవిష్యత్తులో ఇక్కడ బతికేటువంటి మానవాళి కానీ ఒక మంచి ఎన్విరాన్మెంట్లో బ్రాటప్ కండిషన్స్ బాగుండాలా అనే ఆలోచనలో ఆలోచనని మనము దూరం పెడతా ఉన్నాం. ఇది మనకెవరికి మంచిది కాదు. సామాజిక బాధ్యత లేకుండా చదువుకున్నటువంటి వాళ్ళు చేస్తే ఇంకా మరింత బాధ్యత రాహిత్యంగానే నేను అనుకుంటున్నాను. ఇప్పటికి కూడా మీ అందరికీ ఒక మీ బాధను అడ్రస్ చేయాలనే ఆలోచనతోనే ఈ రోజున మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సరే, మీరు కొన్నారు, తెలిసి కొన్నారో తెలియక కొన్నారో, తెలియక కొనడం కూడా తప్పే, తెలిసి కొనడం ఇంకా మరింత తప్పు. అయినా ఈ రోజున మీరు రిపేరబుల్ డ్యామేజ్ కాబట్టి మీకు ఒక అవకాశం ఇస్తాను. ఎవరైతే మీకు ఈ ప్లాట్లు అమ్మినారో అన్అప్రూవ్డ్ లేఅవుట్స్లో, మీరు ఎవరి దగ్గర అయితే కొన్నారో, మీకు నిజంగా ఈ రోడ్లు లాగేయడమో డెమాలిష్ చేయడంతోనో మీకు ఇబ్బంది జరుగుతుందో మీకు సంబంధిత అధికారులకు కావచ్చు, లేదంటే నా స్థానిక ఎమ్మెల్యేగా నా దగ్గరికి కావచ్చు, ఫలానా అప్రూవ్డ్ లేఅవుట్లో మేము ఇబ్బంది పడినాం మీ చర్యల ద్వారా అని చెప్పేసి రిప్రజెంటేషన్ తీసుకొస్తే అది అన్అప్రూవ్డ్ అనాథరైజ్డ్ అయితే ఎవరు ఈ లేఅవుట్లు వేసినారో వాళ్ళని రెవెన్యూ అధికారుల ద్వారా, పోలీస్ యంత్రాంగం ద్వారా మేము కూడా దాంట్లో భాగస్వామ్యం తీసుకొని వాళ్ళని పిలిపించి అవకాశం ఇస్తాం. వాళ్ళకు రోడ్లు అప్రూవ్డ్ లేఅవుట్ ఎలా రెస్ రిఫార్మ్ మళ్ళీ దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తాం. డబ్బులు కట్టండి పంచాయతీలకి. ఎవడైతే మీకు ప్లాట్లు అమ్మినాడో డబ్బులు కట్టమనండి, ప్రొవైడెడ్ ఆ భూమి చట్టబద్ధంగా ఉండాలా, న్యాయబద్ధంగా ఉండాలా. ప్రభుత్వ భూములు వేసేసి రెగ్యులరైజ్ చేస్తామంటే మేము ఒప్పుకునేటువంటి ప్రసక్తి లేదు. లేఅవుట్ల మధ్యలో ప్రభుత్వ భూములు ఉన్నా దాన్ని మీరు అమ్మినా క్రిమినల్ కేసులు పెడతాం ఖచ్చితంగా, మిమ్మల్ని ఉపేక్షించాం. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రొసీజర్ ప్రకారం పోతున్నాం మేము. ఎక్కడ కూడా ప్రజలందరికీ చెప్తున్నాం, వ్యక్తిగత కక్షలో భాగంగా మిమ్మల్ని మేము సమిధలు చేయడం లేదు. మీరు ఇటువంటి అనాలోచిత నిర్ణయాలతో అసలు ఏమాత్రం బాధ్యత లేకుండా ఇటువంటి లేఅవుట్లో సైట్లు కొంటే అది మీ తప్పిదము. ఇప్పటికి కూడా మీరందరూ ఇబ్బంది పడకుండా మీకు ఒక సువర్ణ అవకాశం ఇస్తున్నాం. మీకు ఎవరైతే లేఅవుట్ పేరు మీద మీకు భూములు అమ్మినాడో ఆ లేఅవుట్ సర్వే నెంబర్తో సహా మీకు అమ్మినటువంటి వ్యక్తి మీద మాకు సమగ్రమైనటువంటి విషయాలు మాకు పొందపరచండి, దానికి పరిష్కారం మేము చూపిస్తాం. ఎవరైతే మీకు అమ్మినటువంటి వ్యక్తిని లేఅవుట్ చేసినటువంటి వ్యక్తితోనే ప్రభుత్వానికి డబ్బులు కట్టించి దాన్ని రెగ్యులరైజ్ చేసి మీకు మళ్ళీ రోడ్లు కూడా ప్రభుత్వం తరపున వేయించిస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎక్కడైనా మేము డెమాలిష్ చేస్తుంటే కూడా, ఎందుకంటే డబ్బు ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి. అంతేగాని మేము ఎక్కడో నష్టపోయి ఇక్కడ భూములు కొన్నాం, మళ్ళీ మమ్మల్ని నష్టపరుస్తున్నారు అని మా మీద వ్యక్తిగతంగా మీరు బాధపడితే మా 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 తప్పే ఉండదు దీంట్లో, మాకు బాధ్యత ఉండదు. ఇది మీకు అందరికి కూడా ఆఖరి అవకాశం. భవిష్యత్తులో ఈ ఏదైతే ఈ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ అనేది ఎవరు వేసినా కూడా ఉపేక్షించాం, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా రిజిస్టర్ కానివ్వం. తస్మాత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని అమ్మండి రియల్ ఎస్టేట్ పేరు మీద వ్యాపారం చేయగలిగిన వాళ్ళు. అంతేగాని తప్పుడు పనులు చేసేసి ప్రజల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకొని ప్రజల్ని ఈరోజు ఇబ్బంది పెట్టేటువంటి వ్యాపారస్తుల్ని కొన్నవాళ్ళు కూడా మీకు అమ్మినటువంటి వాడి ఇంటి దగ్గరికి పొమ్మంటున్నాం. కానీ మమ్మల్ని ప్రశ్నించినప్పుడు నా వంతుగా నాకు ఒక బాధ్యత ఉంది, మీ కష్టం దూరం చేయాలనే ఆలోచనతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టి మీకు అప్పీల్ చేస్తా ఉన్నా. మీరు రిప్రజెంటేషన్ తెస్తే దాని మీద యాక్షన్ ఉంటుంది. మీకు రెగ్యులరైజ్ చేసి మీకు ఏదైతే సైట్లు ఉన్నాయో అవి కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మళ్ళీ మీరు దాని మీద లావాదేవీ చేసుకునే విధంగానే ఆదేశాలు ఇవ్వగలుగుతాం. అంతేగాని మీరు అనాథరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ తీసుకొని దాని మీద అధికారులు చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేనో అధికారులను మీరు తప్పు పడితే అది మీ తప్పు అవుతుంది కానీ మా తప్పు కాదని చెప్పేసి తెలియజెప్తాను. మరొకసారి అప్పీల్ చేస్తాను యావన్ ప్రజా ప్రజానీకానికి కూడా, ఈ రకమైన రకమైనటువంటి మోసగాళ్ళను గుర్తించండి. మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం అసలు ఏమాత్రం అప్రూవల్ లేకుండా వాళ్ళే ఒక ఇల్లు కట్టేసి ఏదో వచ్చేసిందని చెప్పి మీకు చూపిస్తారు. అక్కడ ఏంది ఉండదు. వాళ్ళు సైట్ అమ్ముకోవడానికి ఒక ఇల్లు కడతారు. ఇదొక చీప్ పాలి టాక్టిక్స్ వీళ్ళది వ్యాపారంలో. అనెథికల్ వాల్యూస్, అనెథికల్ బిజినెస్ ఇది. ఎథిక్స్ లేవు వీళ్ళు ఎవరికి, బిజినెస్ ఎథిక్స్ కూడా లేవు. కానీ బయట మాత్రం ఒక నెంబర్ ఉన్నారు కదా, అరుగుల మీద కూర్చునే టైం ఉంది. ప్రజల కోసం ఆలోచన చేయరు, ఊరు కోసం ఆలోచన చేయరు. ఎవరినో ఒకరిని బట్టగాల్చి ముఖం మీద వేసేసి పబ్బం గడుపుకున్నారు. ఇటువంటి అవకాశం వాళ్ళకి కల్పిస్తూనే వచ్చినాం మనం కూడా గత కొన్ని సంవత్సరాలుగా. ఈసారి అయితే అవకాశం లేదు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేసుకోండి. ఇది పాలకుల తప్పు కాదు, వ్యాపారస్తులు చేసే తప్పుకి మీరు తోడ్పాటు అందించి మీరు మోసపోయి మీరు తప్పులు చేస్తున్నారు. కానీ ఈ తప్పులు సరిదిద్దుకునేటువంటి అవకాశం ఇస్తాను. మీరు ఏ లేఅవుట్లో కూడా మీకు ఏదన్నా అన్అప్రూవ్డ్ లేఅవుట్ అమ్మి ఉంటే, మీరు కొనుంటే ఇప్పటికైనా దాని డీటెయిల్స్ మా దగ్గరికి తెచ్చిస్తే వందకు వంద శాతం దాన్ని రెగ్యులరైజ్ చేసే విధంగానే మీకు అమ్మినటువంటి వ్యాపారస్తుల మీద ఒత్తిడైనా తీసుకొచ్చి, లేదు చర్యలు తీసుకొనైనా దాన్ని రెగ్యులరైజ్ చేసి మీకు ఇబ్బందులు లేకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి మమ్మల్ని తప్పు పడితే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే అని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాను. ఈ అవకాశాన్ని వాడుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తాను.